తుపాను ప్రభావంతో ఉమ్మడి కర్నూలు జిల్లా వ్యాప్తంగా ఆకాశం మేఘావృతమైంది. పలు ప్రాంతాల్లో చిరుజల్లులతో కూడిన వర్షం కురుస్తోంది. ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షంతో శ్రీశైలం ప్రాజెక్టుకు వరద క్రమేపీ పెరుగుతోంది. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి హరికిషన్ అందిస్తారు.
అల్పపీడన ప్రభావంతో గత రెండు రోజుల నుంచి కూడా విస్తారమైన వర్షాలు కర్నూలు జిల్లాను పలకరించాయి. అయితే ఈ రోజు ఉదయం నుంచి కూడా చాలా ప్రాంతాల్లో చిరు జల్లులతో కూడినటువంటి వర్షం మాత్రమే పడుతుంది. మరికొన్ని చోట్ల ఉదయం నుంచి కూడా ఆకాశం అంతా కూడా పూర్తిగా మేఘావృతం అయిపోయింది. ఇప్పటి వరకు కూడా వర్షం కోసం అన్నదాతలు పూజలు చేశారు. తమ పాత సంప్రదాయ పద్ధతులన్నింటినీ కూడా ఉపయోగించారు. ఎందుకంటే విత్తనాలు నాటి వర్షం పడుతుందని ఆకాశం వైపు ఆశగా ఎదురు చూస్తున్నటువంటి రైతన్నలందరికీ కూడా ఇప్పుడు కురుస్తున్నటువంటి వర్షాలు మాత్రము ఒకంత ఆనందాన్ని కలిగించాయని మాత్రము చెప్పుకోక తప్పదు. ఆ గత ఎరువాక పౌర్ణమి నుంచి కూడా విత్తనాలన్నీ నాటుకొని వర్షం కోసం ఎదురు చూస్తున్నటువంటి అన్నదాతలకు తాజాగా కురుస్తున్నటువంటి వర్షాలు ఉపశమనం కలిగించాయని మాత్రం చెప్పుకోక తప్పదు. మరోవైపు ఎగువ ప్రాంతంతో పాటు కర్ణాటక ప్రాంతాల్లో కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు కృష్ణమ్మ అలాగే తుంగభద్రమ్మ పొంగి ప్రవహిస్తున్నటువంటి పరిస్థితి కూడా లేకపోలేదు. తుంగభద్ర డ్యామ్ కి మంగళూరు ప్రాంతంలో కురుస్తున్నటువంటి వర్షాలతో భద్ర పూర్తి స్థాయిలో పొంగి పొర్లుతోంది. తుంగభద్ర డ్యామ్ కి వచ్చి చేరుతోంది. ఇప్పటికే డెబ్బై టీఎంసీలకు పైనే చేరింది. డ్యామ్ పూర్తి స్థాయి సామర్థ్యం నూట ఒకటి టీఎంసీలు కాగా అది రేపు రాత్రి లోపల చేరేటటువంటి అవకాశం ఉందని అధికారులు భావిస్తున్నారు. అక్కడి నుంచి కూడా ఒకవేళ డ్యామ్ పూర్తి స్థాయి నీరు చేరితే కుషన్ ఉంచి అక్కడి నుంచి కూడా దిగువకు నీటిని విడుదల చేసేటటువంటి అవకాశం కూడా లేకపోలేదు. తుంగభద్ర నుంచి ఎప్పుడు నీరు వస్తుందా అని చెప్పేసి కూడా అధికార యంత్రాంగం ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు ఇటు కృష్ణమ్మ నారాయణపూర్ ఆల్మట్టి జలాశయాలను పూర్తిగా నిండుకుండలా మారింది. అక్కడి నుంచి కూడా జూరాల ప్రాజెక్టుకు వస్తున్నటువంటి నీటిని అధికారులు అంచనాలు వేస్తున్నారు. స్పిల్వే ద్వారా అలాగే విద్యుత్ ఉత్పత్తిని చేస్తూ దగ్గర దగ్గర తొంభై ఏడు వేల క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇదే నేపథ్యంలో కృష్ణమ్మ పర్వలు తొక్కుతూ శ్రీశైలం ప్రాజెక్టుకు పరుగులు పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. పాతాళ గంగ వద్దకు చేరుతోంది. మరోవైపు నిన్న మొన్నటి వరకు కూడా శ్రీశైలం ప్రాజెక్ట్ అంతా కూడా వట్టి కుండలా దర్శనం ఇచ్చింది. పూర్తి స్థాయి డెడ్ స్టోరేజ్ కు చేరుకుంది. మరోవైపు శ్రీశైలం ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మొత్తం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు కాగా పూర్తి స్థాయి సామర్థ్యం రెండు వందల పదిహేను టీఎంసీలు. ప్రస్తుత నీటి మట్టం ఎనిమిది వందల ఇరవై అడుగులు కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో సామర్థ్యం వచ్చేసి నలభై టీఎంసీలుగా కొనసాగుతోంది. అయితే రోజు కూడా లక్ష క్యూసెక్కుల నీరు ప్రాజెక్టుకు వచ్చి చేరుతున్నటువంటి నేపథ్యంలో అధికార యంత్రాంగం అంతా కూడా పూర్తిగా అప్రమత్తమైంది. ఇటు కృష్ణమ్మ పరవళ్లు తొక్కుతూ శ్రీశైలం ప్రాజెక్టుకు చేరుకుంటుంది. గత రెండు రోజుల నుంచి కూడా కొద్ది కొద్దిగా గంట గంటకు వరద ప్రవాహం పెరుగుతోంది. మరోవైపు తుంగభద్ర నుంచి కూడా వరద వచ్చి చేరితే ఖచ్చితంగా పదహైదు రోజుల్లో శ్రీశైలం ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి సామర్థ్యం చేరుకునేటటువంటి అవకాశం ఉందని చెప్పేసి కూడా అధికారులు భావిస్తున్నటువంటి పరిస్థితి కూడా లేకపోలేదు. ఈ నేపథ్యంలో పూర్తిగా అప్రమత్తంగా ఉన్నారు. మరోవైపు ఉమ్మడి కర్నూలు జిల్లా వ్యాప్తంగా చాలా ప్రాంతాల్లో కూడా కురిసినటువంటి వర్షానికి లోతట్టు ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా జలమయమైనటువంటి పరిస్థితి ఉంది. ఎవరికి ఏ అవసరం వచ్చినా కూడా పూర్తిగా తమను సంప్రదించాలని చెప్పేసి నంద్యాల జిల్లా కలెక్టర్ తో పాటు కర్నూలు జిల్లా కలెక్టర్ అధికార యంత్రాంగాన్ని అంతా కూడా అప్రమత్తం చేసింది. ఏవైనా వర్షాలకు ఇబ్బంది పడుతున్నటువంటి ప్రాంతాలను గుర్తించి వారికి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయాలని చెప్పేసి సూచన సూచించినటువంటి పరిస్థితులు కూడా లేకపోలేదు. తాజాగా కురుస్తున్నటువంటి వర్షాలతో కర్నూలు జిల్లా వాసులు ఒకంత ఆనందం వ్యక్తం చేస్తూనే ఉంది. మరోవైపు అన్నదాతలు సైతం కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. విత్తనాలు నాటి వర్షాల కోసం ఎదురు చూసినటువంటి తమకు అల్పపీడన ప్రభావంతో కురుస్తున్నటువంటి వర్షాలకు తిరిగి తమ పంటలను పండించుకునేటటువంటి అవకాశం ఉందని చెప్తున్నారు. మరోవైపు కర్నూలు పడమర ప్రాంతం కరువుకు కేర్ ఆఫ్ అడ్రస్ గా ఉంటుంది. ఈ ప్రాంతంలో ఎక్కువగా పత్తి, వేరుశెనగ, అలాగే మొక్కజొన్న ఇవన్నీ కూడా పంటలు పండించుకున్నారు. ఇవన్నీ కూడా వర్షాధారం పైన కూడా ఆధారపడి ఉంటాయి. తాజాగా కురుస్తున్నటువంటి వర్షాలతో ఈ ప్రాంతంలో రైతులందరికీ కూడా ఒకంత ధైర్యం కలిసి వచ్చింది. ఖచ్చితంగా ఈసారి తమ పంటలను కాపాడుకోవచ్చు, చేసిన అప్పులను తీర్చుకోవచ్చు అన్నటువంటి నమ్మకం అయితే కలిగింది. మరోవైపు గత రాత్రి వరకు కూడా విస్తారంగా కురిసినటువంటి వర్షాలు ఈ రోజు ఉదయం నుంచి కూడా కాస్త తగ్గుముఖం పట్టాయి. ఎడతెరిపి లేని వర్షంతో తీవ్ర ఇబ్బందులు పడ్డటువంటి జిల్లా వాసులందరూ కూడా ఉదయం నుంచి బయటకు వచ్చి తమ దైనందిన కార్యక్రమాలు కూడా పాల్గొనేటువంటి పరిస్థితి ఉంది. అయితే మరొక రెండు రోజులు ఇటువంటి పరిస్థితి కొనసాగేటటువంటి అవకాశం ఉందని వాతావరణ అధికారులు చెప్పినటువంటి నేపథ్యంలో అధికార యంత్రాంగం అంతా కూడా పూర్తిగా అప్రమత్తంగా ఉంది. కెమెరామెన్ పవన్తో హరికిషన్, hmtv.